నాకు తెలియదు ప్రవీణ్ కుమార్ గారు, he's my friend, okay, and he's my hero. నేను ఆయన ఫ్యాన్ని. చెప్పండి నెక్స్ట్ టైం మీకు ఏమని చెప్పారు. Okay, if you meet him, he's a prayer man. Wow, ఆయనతో నేను పోటీ పడలేను. 56 రోజులు ఉపవాసం చేస్తాడు ఆయన గదిలోకి వెళ్ళిపోయి. వామ్మో, he's like he prophesied for the government. Telangana government వస్తుందని, ఇక్కడ వస్తుంది, అక్కడేమో జగన్ గారు వస్తారు, ఇక్కడేమో కేసీఆర్ గారు వస్తారు అని ఆయనే చెప్పారు. Okay, yeah.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈ మాయల ఫకీర్ అనబడినటువంటి Shyam Kishoer ఆ గారడి సీమోను గురించి తెలియచేస్తున్నాడు. ఈ మాయల ఫకీర్ ఎవరంటే Shyam Kishoer, గారడి సీమోన్ ఎవరంటే ప్రవీణ్ కుమార్. ఈ మాయల ఫకీరు ఆ గారడి సీమోను గురించి చెప్పేటువంటి వీడియో మీరు చూశారు. ఏమంటున్నా అంటే ఈ గారడి సీమోను గురించి 50 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ గురించి చెబుతున్నాడండి. 50 రోజులు ఫాస్టింగ్, 50 రోజులు లోపలికి వెళ్తే ఇంకా బయటికి రాడంట. ఎవరు? మాయల ఫకీరు గారడి సీమోన్ అనబడిన బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గురించి చెప్పాడు. అంతేకాకుండా తెలంగాణ గవర్నమెంట్ వస్తుందని ఈ యొక్క గారడి సీమోన్ చెప్పాడంట. అంటే ఆ యొక్క మాయల ఫకీర్ దగ్గర ఆ వరాలు లేవు. ఆ వరాలు తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ వస్తాడు, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి వస్తాడు. ఈ వరాలు ఎవరి దగ్గర ఉన్నాయంటే గారడి సీమోన్ దగ్గర ఉన్నాయంట, మాయల ఫకీర్ దగ్గర లేవంట. ఈ మాయల ఫకీర్ అంటాడు తెలంగాణ ప్రభుత్వం వస్తుందంట, గవర్నమెంటు కేసీఆర్ వస్తాడంట, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి వస్తాడంట. అంటే ఈ ప్రవచనం చెప్పాడట. ఎంత మాయ గారడి సీమోన్ అండి. తెలంగాణలో ఖమ్మంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చెప్పాడు, ఎన్నో అబద్ధాలు చెప్పాడు, I cancer రాబోతుందని చెప్పాడు. సాతాను యొక్క ముద్దు బిడ్డండి. సాతాను ఈ యొక్క గారడి సీమోన్ అనబడిన ప్రవీణ్ కుమారుని దత్తత తీసుకుంది. ఈ యొక్క మాయల ఫకీరు Shyam Kishoer ఈయనకు ఒక ఫ్యాన్ అంట. మళ్ళీ ఈయన ఏ ఫ్యానో, ఉషా ఫ్యానో లేకుంటే ఎలక్ట్రానిక్ ఏ ఫ్యానో తెలియదు. ఈ గారడి సీమోనికి ఆ మాయల ఫకీరు ఒక ఫ్యాన్ అంట. ఫాస్టింగ్ ప్రేయర్ గురించి చెబుతాడు.
బైబిల్లో చూడండి, ఉపవాస ప్రార్థన గురించి ఏం చెబుతుందో. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనంలో, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారులే దుఃఖములై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడకుండా ఉండవలను, కనపడవలనను కాక రహస్యమందున నీ తండ్రికే కనపడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. చూశారండి? అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఈయన ఉపవాసం ఉంటాడంట, 50 రోజులు లోపలికి వెళ్తే బయటికి రాడంట. ఒట్టిదే అండి, పాపం అమాయక ప్రజలను ఉపవాసం అనే పేరుతోటి చంపేస్తాడు. వీళ్ళు లోపల ఫ్రూట్స్ జ్యూస్ తాక్కుంటూ మంచి మంచి ఫుడ్ తినుకుంటూ 50 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తారు. అసలు ఉపవాస ప్రార్థన దేవుడు అంగీకరించనని చెప్పాడండి. రెండోది, ఉపవాసం ఉన్నప్పుడు పక్కవాడికి తెలియకూడదట. ముఖము కడుక్కొని తలకు నూనె అంటుకోవాలని ఒకవేళ ఉపవాసం ఉంటున్నా ఉపవాసం ఉంటున్నా అంటే వాడు వేషధారి అని చెబుతుంది. వేషధారుల వల్ల అంటే ఇప్పుడు ఎవడు ప్రవీణ్ కుమార్ ఎవడు? వేషధారండి. అసలు ఉపవాసం ఉండేది ఎవరికి తెలియవద్దని బైబిల్ చెబుతుంటే నేను ఉపవాసం ఉంటున్నా అని చెప్పి నేను అనుకుంటున్నా అండి, ఒక 1000 రూపాయలు పెట్టి ఒక తప్పెట కొనిపిద్దాం అనుకుంటున్నా. ఆ తప్పెట మెడలో వేసుకొని ఉపవాస ప్రార్థన ఉపవాస ప్రార్థన రోజు కొట్టుకుంటే సరిపోద్ది. ఇదండి, ఎవ్వరికి తెలియకూడదు. ఇంకొక మాట చూడండి, యెషయా గ్రంథము 58వ అధ్యాయం 4వ వచనంలో, మీరు కలవపరుచు వివాదము చేసు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు, మీ కంఠధ్వని పరమున వినపడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముందురు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? చూడండి, మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తలంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పోసుకొని కూర్చునుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కఠిన కట్లను ఇప్పుటకును కాడిమాను మోకులు తీయుటకు బాధింపబడిన వారిని విడిపించుటకు ప్రతి కాడిని విరుగగొట్టుటకు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదా? చూశారండి, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు నీ రక్త సంబంధికులకు ముఖము తప్పించుకుంటూ ఉండుటయు దిక్కుమాలిన వారిని బీదలను నీ ఇంట చేర్చుకొనుటకు వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట ఇదే కదా నిజమైన ఉపవాసం అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఉపవాసం అంటే ఇదండి. నువ్వు గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని కూర్చుంటే అది ఉపవాసము కాదట.
ఉపవాసం ఉన్నది నీవు రక్త సంబంధికులకు కానీ, దిక్కులేని వారికి కానీ, బీదలకు కానీ భోజనము పెట్టుట ఉపవాసం అని యెషయా గ్రంథం చెబుతుంది. ఇదండి ఉపవాసం అంటే. ఒకడేమో 40 రోజుల ఉపవాసము, ఒకడేమో 50 రోజుల ఉపవాసము. అసలు ఏం లేదండి. దేవుడు ఉపవాసం ఉంటే ఆలకిస్తాడనేది అబద్ధము. ఒకడు సత్యంలో జీవించకుండా అసత్యంలో జీవించి ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థన చేసినా కూడా అదెంత వ్యర్థము. రక్షణ లేకుండా నువ్వు ఎన్ని రోజులు ఉపవాసాలు ప్రార్థన చేస్తే ప్రయోజనం ఏంటి? దేవుడు ఆలకించడు. రెండోది, ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు ఎవరికి తెలియకూడదు. పక్కనున్న నీ భార్యకు కూడా తెలియకూడదు. కుడి చేతితో దానము చేసి ఎడమ చేతికి ఎలా తెలియకుండా ఉండాలనో, నీ ఉపవాసం ఉన్నప్పుడు ఎవరికైనా తెలిస్తే నువ్వు వేషధారివి. ఈ గారడి సీమోను ప్రవీణ్ కుమార్ ఒక వేషధారి. అందుకే నాలుక తిప్పుకుంటూ, తలకాయ తిప్పుకుంటూ, ముఖమంతా తిప్పుకుంటూ స్టేజ్ మీద బిడ్డ 50 రోజులు ఉపవాసం ఉన్నా, డాడీ మమ్మీ, మమ్మీ డాడీ 50 రోజులు ఉపవాసాలంట. ఇవన్నీ కూడా అబద్ధమండి. నిజమైన భక్తిపరుడు దేవునికి భయపడేవాడు, దేవునికి సంపూర్ణముగా లోబడేటువంటి వ్యక్తి, దేవునికి విధేయత చూపించేటువంటి వ్యక్తి తను ఉపవాసం ఉన్నది ఏ మనిషికి కూడా తెలవద్దని బైబిల్ చెబుతుంది. ఈ మాట చెప్పింది ఎవరంటే స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, అపోస్తులు కూడా కాదు. ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయనప్పుడు మనుషులకు కనపడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తలను అంటుకొని నీ ముఖము కడుగుకునము. ఇది బైబిల్ చెబుతుంటే ఉపవాస ప్రార్థన పోస్టర్స్ కొట్టిస్తారు. 50 రోజులు ఉపవాస ప్రార్థన టీవీలో అడ్వర్టైజ్మెంట్ అండి. ఇదే దీన్ని ఏమంటారు? వేషధారణ అంటారా? అంటే ఇది భక్త్యా? బైబిల్ ఏం చెబుతుందంటే ఇలా ఉన్నటువంటి వాడు వేషధారి. ఇప్పుడు గారడి సీమోను ఎవడు? వేషధారి. దేవుడు వేషనైనా క్షమిస్తాడో కానీ వేషధారిని క్షమించనని బైబిల్ చెప్పబడింది. దేవుడు వేషను క్షమిస్తాడు, కానీ ఇలాంటి వేషధారులను దేవుడు ఎప్పటికీ క్షమించడు. ఇలా మాయలు చేసి రామోజీరావు ఫిలిం సిటీ దగ్గర 30 ఎకరాలు కొన్నాడు. అంతకు మునుపు ఇక్కడెక్కడో జీడిమెట్ల కాడ 16 ఎకరాలు కొన్నాడు. వీళ్ళంతా కూడా 50 రూపాయలు మళ్ళీ కచ్చిపు డబ్బా. మొన్నటి వరకు మీరు ఇంకొక విషయం కూడా గుర్తు చేస్తున్నా, ఈ గారడి సీమోన్ అన్నాడు, కరోనా ఉరికొయ్య ఎక్కియబోతున్నా ప్రవచనము చెబుతున్నా ఆగిపోతున్నది అన్నాడు. ఏది? ఫస్ట్ కరోనా ఫస్ట్ వేవ్ వచ్చినప్పుడు ఫస్ట్ వేవ్ పోయింది, సెకండ్ వేవ్ పోయింది, థర్డ్ వేవ్ పోయింది, ఇప్పుడు మాస్క్ పెట్టుకొని తిరుగుతుండు. ఇప్పుడు కరోనా గురించి మాట్లాడట్లే, ఉరికొయ్య ఎక్కిస్తాడంట.
కనీసము అతనికి బుద్ధి జ్ఞానం ఉంటే ప్రపంచంలో ప్రవీణ్ కుమార్ అంత మూర్ఖుడు ఈ భూమి మీద ఎవడు ఉండడండి. నేను మళ్ళా కూడా చెబుతున్నా, ఈ ప్రపంచంలో అతి పెద్ద మూర్ఖుడు ఎవడైనా ఉన్నాడంటే అది కేవలము బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్. కనీసము బేసిక్ జ్ఞానం ఉన్నా కూడా కరోనా కురికో ఎక్కిస్తాడా? ప్రపంచాన్ని కరోనా అందరినీ బంద్ చేసింది. ఇతనే ఉరికో ఎక్కిచ్చేవాడు మళ్ళీ కచ్చిపు ఎందుకు అమ్ముకుంటుండండి? ఉరికో ఎక్కిచ్చేవాడు ముఖానికి మాస్క్ పెట్టుకోకుండా తిరగమను. ఆ ఉరికో ఎక్కిచ్చేవాడు ముఖానికి మాస్క్ పెట్టుకుంటాడా? ఇప్పటికీ నూనె డబ్బాలు అమ్ముకుంటారా? కరోనా వైరస్కి శానిటైజర్ ఉందో లేదో అడగండి. మమ్మీ డాడీల దగ్గర శానిటైజర్ ఉంది. మళ్ళీ నిన్నటి వరకు ఏసు రక్తం అని చెప్పి నూనె డబ్బాలు అమ్ముకున్నారే, ఆ నూనె డబ్బాలు పూసుకోమను కరోనా చావటానికి. లేకుంటే ఇదిగో కచ్చీపు కొనుక్కుంటే స్వస్థత జరుగుతుందని చెప్పింది కదా, ఈ మాస్క్ ఎందుకు? ఇక కచ్చీపు కట్టుకోమను మూతికి చికెన్ లాగా. వీళ్ళు మాయగాళ్ళండి, వేషధారులు. మమ్మేమో దయ్యాలను ఎలా కొడుతుంటుంది, డాడీ ఏమో ప్రవచనాలు చెబుతుంటాడు. ఇదండి వాళ్ళ బ్రతుకు తెరువు. అలా బ్రతికి వందల కోట్ల రూపాయలు అమాయక ప్రజలను మోసం చేసి సంపాదించారు. అమాయక ప్రజల రక్తాన్ని త్రాగుతున్నారు. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవము. సహోదరులారా, ప్రవీణ్ కుమార్కు రక్షణ లేదు. ప్రవీణ్ కుమారు నరకానికి వెళ్తాడు, మీ అందరినీ నరకానికి తీసుకెళ్తాడు. ఈ మాయల ఫకీరు ఆ గారడి సీమోను మీరు నమ్మవద్దని ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.